నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో బ్యూనోస్ ఐరిస్ అర్జెంటీనాలో జరిగిన క్యాండిడేట్స్ ఫైనల్స్లో రౌండ్ ఎయిట్లో టిగ్రన్ వర్టనోవిచ్ పెట్రోషన్కి అలాగే రాబర్ట్ జేమ్స్ ఫిషర్ అక్క బాబీ ఫిషర్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇప్పుడు దాకా సెవెన్ గేమ్స్ జరిగాయి. సెవెన్ గేమ్స్లో స్కోర్ ఇలా ఉంది. ఫస్ట్ గేమ్ బాబీ గెలిచారు, సెకండ్ గేమ్ పెట్రోషన్ గెలిచారు. ఆ తర్వాత మూడు గేమ్స్ డ్రా అయ్యాయి. ఆ తర్వాత game six, game seven Bobby గెలిచారు. ఇది గేమ్ ఎయిట్. ఇప్పుడు score four and half to two and half Fischer ఫేవర్లో ఉంది. కాబట్టి ఈ పొజిషన్లో పెట్రోషన్ ఎటువంటి డ్రాస్ని అఫోర్డ్ చేయలేరు. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే ఇది పెట్రోషన్కి మస్ట్ విన్ గేమ్ అనే చెప్పాలి. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసేద్దాం. పెట్రోషియన్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to D four, queen's pawn opening, knight F six, Indian defence, pawn to C four, pawn to E six, knight F three, pawn to D five. ఇది ఎలా మారుతుందంటే క్వీన్స్ గ్యాంబిట్ డిక్లైన్లా మారుతుంది. దీనికి పెట్రోషియన్ ఇచ్చిన response knight C three, pawn to C five, Tarrasch setup, pawn to E three. ఇప్పుడు పెట్రోషియన్ ఆడిన పాన్ టు ఈ త్రీ అనే మూవ్కి బాబీ అడ్వాంటేజ్ తీసుకుంటారు మిడిల్ గేమ్లో. పెట్రోషియన్ ఆడిన పాన్ టు ఈ త్రీ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response knight C six, pawn to A three, knight E four. ఈ పొజిషన్లో పెట్రోషియన్ తన సి పాన్తో డి ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి సాధించేదేమీ లేదు. మీలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. మనకి ఏ అడ్వాంటేజ్ కానీ రాకపోయినట్టయితే అప్పుడు మనం ఎటువంటి క్యాప్చర్ చేయకూడదు వ్యర్థంగా. ఇంగ్లీష్లో అంటారు కదా, to take is a mistake అని. అలానే బాబీ ఆడిన నైట్ ఈ ఫోర్ అనే మూవ్కి పెట్రోషియన్ ఇచ్చిన response queen C two, knight capture C three, B capture C three, bishop E seven, bishop B two. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాప్చరింగ్ చేసుకుంటారు ఇలా. Bishop D three. ఇప్పుడు బీ టూలో ఉన్న ఈ పెట్రోషియన్ బిషప్ ఒక పాన్లా మారిపోయింది. అలాగే ఈ పరిస్థితిలో పెట్రోషియన్ పొజిషన్ ప్యాసివ్గా ఉంది. దీనికి బాబీ ఇచ్చిన response pawn to H six. ఎందుకంటే పెట్రోషియన్ తన క్వీన్ బిషప్ బ్యాటరీతో హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని అటాక్ చేస్తున్నారు కదా, అందుకే బాబీ తన హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని హెచ్ సిక్స్కి ఇలా పుష్ చేశారు. ఈ పొజిషన్లో పెట్రోషియన్ కింగ్ సైడ్ క్యాప్చరింగ్ చేసుకుంటారు ఇలా. Knight A five, double attacking the C four pawn, knight D two, defending the C four pawn, D capture C four, knight capture C four, knight capture C four, bishop capture C four, pawn to B six. ఈ పొజిషన్లో బాబీ తన సి ఎయిట్లో ఉన్న లైట్ కలర్ బిషప్ని ఇలా ఫిన్కెటో చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు, ఇలా అటాక్ చేయడానికి.
దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response pawn to E four, bishop B seven. ఈ పొజిషన్లో కానీ పెట్రోసియన్ తన ఈ పాన్ని పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. పాన్ టు ఈ ఫైవ్, ఇదంత మంచి మూవ్ కాదు. Pawn to B five, attacking the C four bishop, bishop captures B five, C captures D four, C captures D four, queen D five, attacking the B five bishop. అలాగే ఈ పొజిషన్లో Bobby queen captures G two చెక్మేట్ని threat చేస్తున్నారు కాబట్టి ఈ పొజిషన్లో పెట్రోసియన్ తన బీ ఫైవ్లో ఉన్న బిషప్ని సేవ్ చేయలేరు. కాబట్టి ఇప్పుడు బాబీ బీ ఫైవ్లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో పెట్రోసియన్ తన ఈ పాన్ని ఈ ఫైవ్కి పుష్ చేయకూడదు. బాబీ ఆడిన బిషప్ బీ సెవెన్ అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన response queen E two, guarding the E four pawn, rook C eight, x-raying the C four bishop, bishop B three, pawn to B five. Bobby ఆడిన pawn to B five move వల్ల ఇప్పుడు పెట్రోసియన్ తన డి పాన్ని డి ఫైవ్కి పుష్ చేయలేరు. ఎందుకో చూద్దాం. Pawn to D five, pawn to C four, bishop C two, E captures D five, rook F to D one, rook E eight. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే పెట్రోసియన్ కంటే బాబీ బెటర్గా ఉన్నారు. అలాగే బీ టూలో ఉన్న ఈ బిషప్ని చూడండి, ఇది ఒక పాన్లా మారిపోయింది. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన పాన్ టు బీ ఫైవ్ అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన response pawn to F four, queen B six, king H one. Bobby తన క్వీన్తో జీ వన్ స్క్వేర్ని ఇలా ఎక్స్రే చేస్తున్నారు కదా, అందుకే పెట్రోసియన్ తన కింగ్ని ఇలా జీ వన్ నుండి హెచ్ వన్కి మూవ్ చేస్తారు. దీనికి బాబీ ఇచ్చిన response C captures D four, C captures D four, pawn to B four. ఈ పొజిషన్లో బాబీ ఏం థ్రెట్ చేస్తున్నారంటే తన బిషప్ని ఇలా ఏ సిక్స్కి మూవ్ చేసి ఇలా అటాక్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. అప్పుడు క్వీన్ అక్కడ నుండి మూవ్ అయిపోయిన తర్వాత బాబీ పెట్రోసియన్ ఎఫ్ వన్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. అప్పుడు బాబీ ఎక్స్చేంజ్ అప్లోకి వెళ్ళిపోతారు. బాబీ ఆడిన పాన్ టు బీ ఫోర్ అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన response A captures B four. ఇప్పుడు బాబీ తన బిషప్ని ఇలా ఏ సిక్స్కి మూవ్ చేయలేరు, ఎందుకంటే ఇప్పుడు ఏ సిక్స్ స్క్వేర్ని పెట్రోసియన్ తన రుక్తో కంట్రోల్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. అలా కాకుండా ఈ పొజిషన్లో బాబీ గాని తన క్వీన్తో బీ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Queen captures B four, attacking the B three bishop, rook F three, defending the B three bishop. అలాగే ఈ పొజిషన్లో పెట్రోసియన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా జీ త్రీకి మూవ్ చేసి ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు జీ సెవెన్లో ఉన్న పాన్ పిన్ అయిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం.
Petrosian ఆడిన ఏ క్యాప్చర్స్ బీ ఫోర్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response bishop captures b four, pawn to d five, bishop c three, bishop capture c three, rook capture c three. ఒకవేళ ఈ పరిస్థితిలో పెట్రోసియన్ కానీ టూ పాయింట్స్ డౌన్లో ఉండకపోతే ఖచ్చితంగా పెట్రోసియన్ ఈ పొజిషన్లో బిషప్ని ఇలా ఏ టూకు మూవ్ చేసి ఉండేవారు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Bishop a two, bishop a six, attacking Petrosian's queen, queen d two, attacking the d three rook, rook d three, attacking Petrosian's queen, queen f two, offering to exchange queens, E captures d five, bishop captures d five, rook captures d five, queen captures b six, A captures b six, rook captures a six, rook b five. ఇప్పుడు మెటీరియల్ చూస్తే ఇద్దరికి రెండు రుక్స్ ఉన్నాయి, అలాగే ఇద్దరికి ఫోర్ పాయింట్స్ ఉన్నాయి. కానీ బాబీకి బీ ఫైవ్లో ఒక ప్యాస్ పాన్ ఉంది. ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే డ్రా అవ్వచ్చు. కానీ గుర్తుంచుకోండి, పెట్రోసియన్ ఈ పొజిషన్లో టూ పాయింట్స్ డౌన్లో ఉన్నారు కాబట్టి ఎటువంటి డ్రాని కూడా అఫోర్డ్ చేయలేరు. అది కూడా ఒక వైట్ పీసెస్తో డ్రా వచ్చిందంటే అది ఇంకా దారుణంగా ఉంటుంది, అంటే ఒక అవకాశాన్ని కోల్పోతున్నట్టే. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన రుక్ క్యాప్చర్ సి త్రీ అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ సి టూ. ఈ మూవ్తో పెట్రోసియన్ తన డి ఫైవ్లో ఉన్న పాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. అలాగే బాబీ ఆ పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. E captures d five, pawn to e five. ఈ పొజిషన్లో కానీ బాబీ తన డి పాన్ని డి ఫోర్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to d four, bishop d three. ఇప్పుడు చూడండి, ఈ క్వీన్ బిషప్ బ్యాటరీ బాబీ యొక్క ప్యాస్ డి పాన్ని బ్లాక్ చేసేస్తుంది. కాబట్టి ఇప్పుడు పెట్రోసియన్ యొక్క క్వీన్ బిషప్ బ్యాటరీ ఒక మంచి బ్లాకేడ్లా ఉంది. దీన్ని బ్రేక్ చేయడం బాబీకి కొంచెం కష్టమైన పనే. బ్యాక్కి వెళ్తున్నాం. పెట్రోసియన్ ఆడిన పాన్ టు ఈ ఫైవ్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response rook e three, queen d two, pawn to d four. ఈ పొజిషన్లో కానీ పెట్రోసియన్ తన బిషప్ని డి త్రీకి మూవ్ చేశారనుకోండి, అప్పుడు అంత స్ట్రాంగ్ మూవ్ కాదు. ఎందుకో చూద్దాం. బిషప్ డి త్రీ, అప్పుడు బాబీ సింపుల్గా తన క్వీన్ని ఇలా సి సిక్స్కి మూవ్ చేస్తారు. ఈ పొజిషన్లో బాబీ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ జీ టూ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. అంటే ముందు బాబీ తన రుక్తో డి త్రీలో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత అప్పుడు బాబీ తన క్వీన్తో ఆ రుక్ని ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత అప్పుడు బాబీ తన క్వీన్తో జీ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్మేట్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Bobby ఆడిన పాన్ టు డి ఫోర్ అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన response rook A to B one, attacking Fischer's queen on B six, queen A six attacking the F one rook, rook F two defending the G two pawn, rook D eight. ఈ పొజిషన్లో కానీ పెట్రోసియన్ తన రుక్ని డి వన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, పెట్రోసియన్ చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Rook D one, bishop E four, queen capture C three, D capture C three, rook captures D eight check, king H seven, bishop capture C four check, pawn to G six. ఈ పొజిషన్లో పెట్రోసియన్ దగ్గర రెండు రుక్స్ ఒక బిషప్ ఉన్నా అది సరిపోదు. ఈ పొజిషన్లో పెట్రోసియన్ ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఎలాగో చూడండి. Rook F three, queen A one check, bishop B one blocking the check, queen captures B one check, rook D one, queen captures D one check, rook F one. ఇప్పుడు ఇది mate in one, queen captures F one checkmate. చూసారా పెట్రోసియన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో పెట్రోసియన్ రుక్ డి వన్ అనే మూవ్ ఆడకూడదు. ఆడితే ఎలా చెక్మేట్ అయిపోతున్నారో ఇప్పుడే చూసాం. బాబీ ఆడిన రుక్ డి ఎయిట్ అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ జీ వన్. ఈ మూవ్తో పెట్రోసియన్ తన బ్యాక్ ర్యాంక్ వల్నరబిలిటీని తగ్గించుకుంటున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response bishop E four attacking the bishop, bishop capture C four, rook capture C four, pawn to H three. ఈ మూవ్తో పెట్రోసియన్ తనకున్న బ్యాక్ ర్యాంక్ వీక్నెస్ని కంప్లీట్గా రిమూవ్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response pawn to D three, rook B three. ఇది ఒక మంచి రుక్ లిఫ్ట్ పెట్రోసియన్ తరపు నుండి. ఈ మూవ్తో పెట్రోసియన్ డి త్రీలో ఉన్న పాన్ని అటాక్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response queen C four attacking the B three rook, rook B two, rook D to D four, triple attacking the F four pawn, pawn to G three, defending the F four pawn, rook D five. ఈ పొజిషన్లో బాబీ ఏం ఆడాలనుకుంటున్నా అంటే తన రుక్ని ఇలా బీ ఫైవ్కి మూవ్ చేసేలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response king H two, rook B five. ఈ పొజిషన్లో కానీ పెట్రోసియన్ తన రుక్తో బీ ఫైవ్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. రుక్ క్యాప్చర్స్ బీ ఫైవ్. అప్పుడు బాబీ సింపుల్గా తన క్వీన్తో బీ ఫైవ్లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. Queen captures B five. ఈ పొజిషన్లో బాబీ తన ప్యాస్ ఏ పాన్ని ఇలా కిందకు పుష్ చేసి ఈ గేమ్ని విన్ అయిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Bobby ఆడిన రుక్ బీ ఫైవ్ అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన response rook A two, attacking the A seven pawn. కానీ ఫిషర్ దీన్ని పట్టించుకోరు. పట్టించుకోకుండా ఆడిన మూవ్ రుక్ బీ వన్. ఈ పొజిషన్లో కానీ పెట్రోసియన్ తన రుక్తో ఏ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. రుక్ క్యాప్చర్స్ ఏ సెవెన్. కానీ ఈ మూవ్ ఆడడానికి పెట్రోసియన్ దగ్గర టైం అయితే లేదు. అంటే పెట్రోసియన్ చాలా ఎక్కువ మూవ్స్ అవసరం అవుతాయి. రుక్ ఈ టూ. ఈ పొజిషన్లో బాబీ విన్ అవుతున్నారు. ఎలాగో చూడండి. Rook capture C two, D capture C two, queen D eight check, king H seven. ఈ పొజిషన్లో పెట్రోసియన్ ఇంకా బాబీని చెక్ కూడా చెప్పలేరు. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన ప్యాస్ ఈ పాన్ని ఇలా ఈ వన్కి క్వీనింగ్ చేసుకుని ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అయిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన రుక్ బీ వన్ అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన response pawn to G four, rook E two, rook capture C two, D capture C two, queen capture C two. Petrosian కొంత మెటీరియల్ని క్యాప్చర్ చేయగలిగినా ఇప్పుడు పెట్రోసియన్కి బాగా లేట్ అయిపోయింది. దీనికి బాబీ ఇచ్చిన response queen captures F four check, king G two. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Rook B three.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే పెట్రోసియన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ పెట్రోసియన్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen F two, offering to exchange queens, queen E four check. ఈ పొజిషన్లో పెట్రోసియన్ కానీ తన కింగ్ని ఇలా హెచ్ టూకి మూవ్ చేశారనుకోండి, అప్పుడు బాబీ తన క్వీన్తో ఈ ఫైవ్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసి చెక్ చెప్తారు. King G one, rook B one check, king H two, queen H one check, king G three, rook B three check, king F four, pawn to G five check, king F five, queen C six, pawn to E six. ఇప్పుడు ఇది mate in one, queen captures E six checkmate. చూసారా పెట్రోసియన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? అందుకే దీన్ని ముందే చూసి పెట్రోసియన్ రిజైన్ చేస్తారు. ఇది గేమ్ ఎయిట్. ఇప్పుడు స్కోర్ ఇలా ఉంది, five and half to two and half Fischer ఫేవర్లో ఉంది. ఇది బాబీ యొక్క మూడో విన్ వరుసగా. ఇప్పుడు ఫిషర్ త్రీ పాయింట్స్ లీడింగ్లో ఉన్నారు కదా, ఇంకొక గేమ్ కానీ ఫిషర్ విన్ అయ్యారంటే ఈ క్యాండిడేట్స్ని ఈజీగా విన్ అయిపోతారు. అప్పుడు బాబీ బోరిస్ స్పాస్కీని నెక్స్ట్ ఇయర్లో వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ మ్యాచ్లో ఛాలెంజ్ చేస్తారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో బ్యూనోస్ ఐరిస్ అర్జెంటీనాలో జరిగిన క్యాండిడేట్స్ ఫైనల్స్లో రౌండ్ ఎయిట్లో టిగ్రన్ వర్టనోవిచ్ పెట్రోషన్కి అలాగే రాబర్ట్ జేమ్స్ ఫిషర్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.